సందర్భంగా జనవరి 26 ప్రపంచవ్యాప్తంగా కూడా ఇంటర్నేషనల్ దినోత్సవంగా భావించడం వల్ల ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో ఈరోజు డ్రగ్స్కు వ్యతిరేకంగా పోరాటం చేస్తూ, ఆ పోరాటంలో భాగంగా ఈరోజు ర్యాలీలు, తర్వాత వివిధ అవేర్నెస్ క్యాంప్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ పరిధిలో. అదే భాగంగా బాబు ఉండాలమ్మా, ఏయ్ ఉండాలి, కొంచెం ఉండాలి, 5 మినిట్స్ అంతే, 5 మినిట్స్. దయచేసి ఎవరు ఒక 5 మినిట్స్లో కంప్లీట్ చేస్తాము, 5-10 మినిట్స్లో. ఈ డ్రగ్స్ అనేది చాలా పెనుభూతమైంది ప్రపంచానికి, మా ప్రపంచానికి కావచ్చు, మన భారతదేశంలో కావచ్చు. మీరు రీసెంట్గా చూస్తూ ఉంటారు, ఎక్కడ చూసినా కూడా అంటే మనకు కోస్తా ఏరియా నుండి కోస్టల్ ఏరియా, ఒరిస్సా బార్డర్ నుండి గంజాయి అనేది ఎక్కువగా అక్కడ నుండి ఎక్స్పోర్ట్ అవుతూ చాలామంది యువత గంజాయి అలవాటుగా చేసుకొని, అలవాటు చేసుకోవడం వల్ల వాళ్ళ బిహేవియర్ కానీ లేకపోతే వాళ్ళ జీవితాలు కానీ నాశనం చేస్తూ, అందరూ కూడా చాలామంది వాళ్ళ జీవితాలు నాశనం చేస్తూ, తర్వాత ఇంట్లో పెద్దలకు కూడా పెద్ద భారం అయిపోయి చదువు నాశనం చేసుకుని వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆ డ్రగ్స్ అలవాటు పడ్డవారు వాళ్ళ బిహేవియర్ మారుతుంది, వాళ్ళ మైండ్ సెట్ మారుతుంది, వాళ్ళు మాట్లాడే విధానం మాట్లాడుతుంది, కనిపిస్తుంది. అలాగే మిగతా